వైసీపీకి మరొక బిగ్ షాక్ తగిలింది. వైసీపీలో మరొక కీలక నేత రాజీనామా చేశారు. వాస్తవానికి వైసీపీకి ఇటువంటి ఎదురు దెబ్బలు కొత్త ఏం కాదు. అలాగే ఎవరూ కూడా పార్టీలో శాశ్వతం కాదు రాజకీయాలు. ఇప్పటికే రాజ్యసభ సభ్యులు రాజీనామా చేశారు, ఎమ్మెల్సీలు రాజీనామా చేశారు, ఎమ్మెల్యేలు ఇంకా ఎవరు రాజీనామా చేయలేదనుకోండి, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు చాలామందే మొదటి నుంచి పార్టీతో ఉన్న వాళ్ళు. చివరికి విజయసాయిరెడ్డి గారు కూడా రాజీనామా చేశారు Jagan కి, గుడ్ బై చెప్పేశారు Jagan కి. అంటే ఓకే, అది వాళ్ళ వ్యక్తిగత నిర్ణయం రాజీనామా అనేది. కారణం మాత్రం పార్టీ నచ్చదు, లేదంటే జగన్మోహన్ రెడ్డి నచ్చదు. ఇప్పుడు తాజాగా మండలికి సంబంధించి, ఎందుకంటే ఇప్పటికే ఎమ్మెల్సీలు కూడా రాజీనామా చేసిన పరిస్థితి ఉంది, కొంతమంది బయటికి వెళ్ళిపోతున్నారు. ఈ ప్రక్రియ అయితే అలాగే కొనసాగుతుంది. తాజాగా Mandali డిప్యూటీ చైర్పర్సన్గా వ్యవహరిస్తున్న జకియా ఖానం వైసీపీకి తన పదవికి కూడా రాజీనామా చేసి ఆమె బీజేపీలో చేరిపోయారు. దీంతో వైసీపీకి దీనివల్ల భారీ షాక్ అని అందరూ అంటారు. కానీ వైసీపీ అయితే దీన్ని ఏం పట్టించుకోదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉన్నది ఏంటి అంటే, వైసీపీలో ఎవరు వెళ్ళిపోయినా సరే వాళ్ళు బతిమాలు తెచ్చుకునే పరిస్థితి అయితే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉండదు. ఎవరిని బతిమాలరు కూడా. వాళ్ళు పోతామంటే సైలెంట్గా ఓకే అయినా సరే. విజయసాయి రెడ్డి గారిని బతిమాలలేదు, వెళ్ళిపోమన్నారు, పెద్ద వెళ్ళిపోతానంటే వదిలేశారు ఆయన జగన్మోహన్ రెడ్డి. అలాగే చాలామందిని ఒక రకంగా వైసీపీ వదులుకుంది, బిగ్ షాట్స్ని కూడా వదులుకుంది, పోగొట్టుకుంది. అలాగని చెప్పి పెద్దగా పట్టించుకునే పరిస్థితి అయితే ఇప్పుడు తాజాగా డిప్యూటీ చైర్పర్సన్గా ఉన్న వ్యక్తి ఈమె కూడా ఇప్పుడు తాజాగా భారతీయ జనతా పార్టీలో చేరిపోయారు. ఎందుకంటే ఆమె కంటే ముందుగానే ఒక 5గురు వైసీపీని రాజీనామాలు చేశారు వైసీపీకి. వారంతా రాజీనామాలు చేసి నెలలు గడుస్తున్న ఆమోద ముద్ర అయితే పొందలేదు. ఎందుకంటే శాసనమండలిలో చైర్మన్గా ఉన్నవారు వైసీపీకి చెందిన కొయ్యే మోషేన్ రాజు, ఆయన వీటి మీద నిర్ణయం తీసుకోవాలి. ఆయన నిర్ణయం ప్రకటించడానికి కాలపరిమితి అయితే లేదు. ఆయన విచక్షణాధికారం బట్టి ఎప్పుడైనా నిర్ణయం తీసుకోవచ్చు. లాస్ట్లో ఆయన పదవి ముగిసే ముందైనా సరే ఆయన అవన్నీ యాక్సెప్ట్ చేసి దిగిపోవచ్చు. దాంతో ఈ రాజీనామాలు ఇప్పటికీ పెండింగ్లో ఉన్నాయి. టెక్నికల్గా వారంతా వైసీపీకి చెందిన ఎమ్మెల్సీలుగానే ఉంటారు. వారి రాజీనామాల ఆమోదం పొందితేనే అవి కూటమికి దక్కుతాయి. మరో 2 ఏళ్లకు పైగా మోషేన్ రాజు పదవీ కాలం ఉంది. అందువల్ల వైసీపీకి ఈ రాజీనామాల వల్ల ఎప్పట్లో వచ్చిన ముప్పేమీ లేదు అంటున్నారు. సో తాజాగా ఇప్పుడు జకియా ఖానం రాజీనామా చేసినా, రేపు మరొకరు చేసినా వైసీపీ అయితే బేఫికర్ ఈ 2 ఏళ్ల పాటు. అక్కడ ఆ చైర్లో ఆయన ఉన్నంతసేపు కూడా బేఫికర్ అనమాట. మరోవైపు చూస్తే రాజీనామాలు చేసి వెళ్తున్న వారు కూడా వైసీపీలోనే ఉన్నత స్థానాలు అందుకున్న వాళ్ళు తప్ప ఆ రేంజ్లో బయటకు వెళ్తున్నారు, చిన్న చిన్న వాళ్ళు అయితే వెళ్ళట్లేదు. ఆ విధంగా చూసుకుంటే కనుక బలమైన నాయకులు, ప్రజాకర్షణ ఉన్న నాయకులు వైసీపీలో Jagan తర్వాత ఆ స్థాయిలో ఎవరూ లేరు అనేది ఇప్పుడు వైసీపీలో నెంబర్ 2 అన్నది లేదు. 1 to 1000 లేదంటే 1 to లక్ష ఎంతమంది ఉంటే అంతమంది కూడా జగనే. ఇంకా Jagan తర్వాత ఎవరైనా ఇక రెండో స్థానం మూడో స్థానం అనేది ఇక్కడ లేదు వైసీపీలో. విజయసాయి రెడ్డి గారు మొన్న అన్నారు, నేను రెండో స్థానం అని మీరు అంటున్నారు, కానీ నాది 2000 స్థానం అని నేను అనుకుంటున్నాను ఆయన అనేది. సో ఇటువంటి నేపథ్యంలో ఇది షాకా లేదంటే ఇవన్నీ మాకు మామూలే అని వైసీపీ అయితే సైలెంట్గా ఉంది.